సైబరాబాద్ సిపి ఆదేశాల మేరకు మరియు రోడ్డు భద్రతా మాసోత్సవంలో భాగంగా Jeedimetla traffic police station SI Yadagiri వారి సిబ్బంది మరియు సైబరాబాద్ వాలంటీర్స్ల ఆధ్వర్యంలో హెల్మెట్ ధరించి వాహనం నడపాలని, హెల్మెట్ సేఫ్టీ గురించి ఐడిపిఎల్ చౌరస్తాలో ప్రజలకి అవగాహన కల్పించారు. మరియు మద్యం సేవించి వాహనం నడపొద్దని జీడిమెట్ల బస్ స్టాప్ దగ్గర special drink and drive test నిర్వహించి ప్రజలకు అవగాహన కల్పించారు. iV34 news, Quthbullapur నియోజకవర్గం, జీడిమెట్ల ట్రాఫిక్ పోలీస్ స్టేషన్.
ఎంత వచ్చింది రెడీ? 218? ఎంత వచ్చింది? అది ఎంత ఉందో చెప్పు పెద్ద మనిషి. కొడుతున్నావా? అది ఎంత ఉందో చెప్పు. నువ్వు తాగుతావా తాగవా తర్వాత సంగతి.
238 అంటే ఎంత తాగింటావు? హాఫ్ తాగినావా?
చెప్పు.